Hi, hello everyone, welcome back to KVR classroom YouTube channel. మనం 6th class నుంచి 10th class వరకు ఉన్న అన్ని లెసన్స్ సంబంధించి బిట్స్ రూపొందించడం జరుగుతుంది. అందులో భాగంగా 7th class, 8th class సోషల్కి సంబంధించి కొన్ని వీడియోలు మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి ఆ వీడియోస్ కూడా చూడండి, మీకు బాగా యూజ్ అవుతాయి. ఈరోజు 8th class సోషల్కి సంబంధించి హిస్టరీలో 2nd lesson వాణిజ్య స్థావరాల నుంచి సామ్రాజ్య స్థాపన వరకు కంపెనీ అధికార స్థాపన లెసన్లో బిట్స్ పార్ట్ 2 చూద్దాము. పార్ట్ 1 ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఓకే, ఫస్ట్ క్వశ్చన్, మైసూరు రాజ్యం ఏ తీరంలో జరిగే లాభదాయకమైన వర్తకాన్ని తన నియంత్రణలో ఉంచుకుంది? ఆప్షన్ 1 కోరమండల్ తీరం, ఆప్షన్ 2 మలబార్ తీరం, ఆప్షన్ 3 సర్కార్ తీరం, ఆప్షన్ 4 కొంకణ్ తీరం. ఆన్సర్ 2 మలబార్ తీరం. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్, ఈ క్రింది వాటిని సరైన క్రమంలో జతపరచండి. ఆప్షన్ 1 హైదరాలీ, ఆప్షన్ 2 టిప్పు సుల్తాన్, ఆప్షన్ 3 మొదటి మైసూర్ యుద్ధం, ఆప్షన్ 4 మూడవ మైసూర్ యుద్ధం. ఏ 1780-84, బి 1761-82, సి 1767-69, డి 1782-99, ఈ 1790-92. Correct answer 3. 1 Hyder Ali 1761-82, Tipu Sultan 1782-99, మొదటి మైసూరు యుద్ధం 1767-69, మూడవ మైసూరు యుద్ధం 1790-92. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైన దానిని గుర్తింపుము. టిప్పు సుల్తాన్ శ్రీరంగపట్టణాన్ని రక్షించుకునే ప్రయత్నంలో మే 4, 1799లో చనిపోయాడు. సెకండ్ ఆప్షన్, టిప్పు సుల్తాన్ యొక్క బొమ్మ పులి ప్రస్తుతం లండన్లోని విక్టోరియా అండ్ ఆల్బర్ట్ మ్యూజియంలో ఉంచారు. ఆప్షన్ థర్డ్, టిప్పు సుల్తాన్ను మైసూరు పులిగా పిలిచేవారు. ఆప్షన్ 4 పైవన్నీ. ఆన్సర్ 4 పైవన్నీ సరైనవి. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, ఆంగ్లో మరాఠా యుద్ధాలకు సంబంధించి తప్పుగా ఉన్నదానిని గుర్తింపుము. ఆప్షన్ 1 1782లో సల్బాయి ఒప్పందంతో ముగిసిన మొదటి యుద్ధంలో స్పష్టమైన విజేత లేరు. ఆప్షన్ 2 రెండవ ఆంగ్లో మరాఠా యుద్ధం ఫలితంగా బ్రిటిష్ వారికి ఒరిస్సా, ఆగ్రాతో సహా యమునా నదికి ఉత్తరాన ఉన్న భూభాగాలు, ఢిల్లీ లభించాయి. ఆప్షన్ 3 మూడవ మరాఠా యుద్ధం తరువాత కంపెనీ వింధ్యా పర్వతాలకు దక్షిణంగా ఉన్న భూభాగాలపై పట్టు సాధించింది. ఆప్షన్ 4 ఏదీ కాదు. ఆన్సర్ 4 ఏదీ కాదు, పైవన్నీ సరైనవే. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్, ఎవరి ఆధ్వర్యంలో అత్యున్నత హోదా అనే కొత్త విధానం మొదలైంది? Option 1 Cornwallis, option 2 Lord Wellesley, option 3 Lord Hastings, option 4 Lord Mountbatten. Answer third Lord Hastings. Next sixth question, Kittur అనే ప్రాంతం ప్రస్తుతం ఏ రాష్ట్రంలో ఉంది? Option 1 Andhra Pradesh, option 2 Kerala, option 3 Karnataka, option 4 Tamil Nadu. Correct answer 3 Karnataka. Next seventh question, Kittur ప్రాంతంలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ప్రతిఘటనా ఉద్యమాన్ని నడిపింది ఎవరు? ఏ రాణి చెన్నమ్మ, బి సంగోలికి చెందిన రాయన్న. ఆప్షన్ 1 ఏ మాత్రమే సరైంది, ఆప్షన్ 2 బి మాత్రమే సరైంది, ఆప్షన్ 3 ఏబి రెండు సరైనవే, ఆప్షన్ 4 ఏ మాత్రమే సరైనది, బి సరైనది కాదు. కరెక్ట్ ఆన్సర్ థర్డ్ ఏబి రెండు సరైనవే. నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్, ఈస్ట్ ఇండియా కంపెనీకి సంబంధించి సరైనది గుర్తింపుము. ఆప్షన్ 1 1838 1842 మధ్య ఆఫ్ఘనిస్తాన్తో దీర్ఘకాల యుద్ధం చేసి అక్కడ పరోక్షంగా కంపెనీ పాలనను స్థాపించారు. ఆప్షన్ 2 1843లో సింధిని స్వాధీనం చేసుకుంది. 1849లో పంజాబ్ను విలీనం చేసుకుంది. ఆప్షన్ 4 పైవన్నీ. మీకు ఒక రిక్వెస్ట్ అండి, ఈ ఛానల్ కానీ మీకు నచ్చినట్లయితే ఒకసారి లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈస్ట్ ఇండియా కంపెనీకి సంబంధించి సరైన దాన్ని గుర్తింపుకి ఆన్సర్ 4 పైవన్నీ సరైనవి. నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో తప్పుగా ఉన్న దానిని గుర్తింపుము. ఆప్షన్ 1 లార్డ్ డల్హౌసీ రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టాడు. ఆప్షన్ 2 రాజ్య సంక్రమణ సిద్ధాంతం ప్రకారం ఏ భారతీయ పాలకుడైనా మగవారసుడు లేకుండా చనిపోతే అతడు రాజ్యాన్ని కోల్పోతాడు. సతారా 1848, సంబల్పూర్ 1850, ఉదయ్పూర్ 1852, నాగపూర్ 1853, ఝాన్సీ 1854లు రాజ్య సంక్రమణ సిద్ధాంతానికి గురైనాయి. ఆప్షన్ 4 నవాబు దుష్పరిపాలన నుంచి విముక్తి కలిగించడానికి అవధ్ 1856ను స్వాధీనం చేసుకోవడం వారి బాధ్యతాయుతమైన విధిగా బ్రిటిష్ వారు చెప్పుకున్నారు. ఆప్షన్ 5 ఏదీ కాదు. ఆన్సర్ 5 ఏది కాదు. ఈ కింది వాటిలో తప్పుగా ఏమీ లేవు, అన్నీ సరైనవే. నెక్స్ట్ 10th question, ఈ క్రింది వాటిని సరైన క్రమంలో జతపరచండి. గవర్నర్ జనరల్ వైస్రాయ్స్ పరిపాలనా కాలం. Option 1 Lord Dalhousie, option 2 Lord Hastings, option 3 Richard Wellesley, option 4 Warren Hastings. Option A 1813 1823, option B 1798 1805, option C 1848 1856, option D 1773 1785. Correct answer 3 Lord Dalhousie పరిపాలనా కాలం 1848 to 1856. Lord Hastings పరిపాలనా కాలం 1813 to 1823. Richard Wellesley పరిపాలనా కాలం 1798 to 1805. Warren Hastings పరిపాలనా కాలం 1773 to 1785. Next 11th question, ఈ క్రింది వాటిని జతపరచండి. Option 1 Warren Hastings, option 2 civil court, option 3 criminal court, option 4 SB Halliday, option 5 Sardar Nizamat Adalat. Option A Calcutta, option B న్యాయ విభాగంలో వివిధ పరిపాలనా సంస్కరణలు ప్రవేశపెట్టాడు, ఆప్షన్ సి ఫౌజ్దారీ అదాలత్, ఆప్షన్ డి దివానీ అదాలత్, ఆప్షన్ ఈ హిందూ న్యాయస్మృతిని ఆంగ్లంలోకి అనువదించాడు. Okay, correct answer third Warren Hastings న్యాయ విభాగంలో వివిధ పరిపాలనా సంస్కరణలు ప్రవేశపెట్టాడు. Civil court, Diwani Adalat, criminal court, Faujdari Adalat, SB Halhed Hindu న్యాయస్మృతిని ఆంగ్లంలోకి అనువదించాడు. సర్దార్ నిజామత్ అదాలత్ కలకత్తాలో ఉంది. నెక్స్ట్ 12th question, 1785లో వారన్ హేస్టింగ్స్ ఇంగ్లాండ్కి తిరిగి వెళ్ళినప్పుడు బెంగాల్లో దుష్పరిపాలనకు అతనిని వ్యక్తిగతంగా బాధ్యుని చేస్తూ ఆరోపణలు చేసినది ఎవరు? Option 1 RG Pollard, option 2 Edmund Burke, option 3 Kettle, option 4 Hudson. Answer 2 Edmund Burke. Next, మీకు కానివ్వండి ఈ ఛానల్ కానీ నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. కొత్తగా ఎవరన్నా ఈ ఛానల్ చూస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఓకే అండి.